హాయ్ అండి, మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. అలానే ఈరోజు మనం ముక్కల చీరల వీడియో కదండి. ఎందుకంటే ఈ షాప్ పేరు అనేది రెండు ఒకటి క్లబ్ పెట్టేస్తే కొంతమంది అన్న ఇది ముక్కల చీరల వీడియోనా బార్ చీరల వీడియోనా ఇట్లాంటి డౌట్స్ చాలా వస్తున్నాయి. ముక్కల చీరల వీడియోకి బార్ చీరల వీడియోకి ఒక 2-3 వేరియేషన్స్ కూడా ఉంటాయండి. ముక్కల చీరల వీడియోకి అయితే నేను నించొని చెప్పి మాట్లాడతాను, నేను ఒక్కడనే ఉంటాను, మేడం గారు పక్కన ఉండరు. అదే ఫుల్ శారీస్ వీడియోకి అయితే మేడం గారు నేను కూర్చొని కింద షాప్ లో మాట్లాడతాం. మీకు ఇదే క్లారిటీ అండి. పైన షాప్ లో జరుగుతుంది అంటే ముక్కల చీరల వీడియో, కింద షాప్ లో ఇద్దరం కూర్చొని మాట్లాడి చెప్తున్నాము అంటే ఫుల్ శారీస్ వీడియో.
కట్ శారీస్ జరుగుతుందంటే ఫుల్ శారీస్.
అది కొంచెం క్లారిటీ అండి. ముక్కల చీరల ఫరం పేరు వచ్చేసి మనకి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ ఉంటుంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే అన్న మేము పైకి ఎక్కాలేమో, మాకు కిందకే కావాలి, కిందకి మొత్తం తెచ్చి చూపిస్తారా? కిందకి అనేది కట్ శారీస్ తెచ్చి చూపించినామండి. ఎందుకంటే కింద క్రౌడ్ ఫుల్ శారీస్ లో కింద క్రౌడ్ ఉంటుంది కాబట్టి కట్ శారీస్ కి మీరు పైకి రావాల్సి ఉంటుంది.
అవును.
ఓన్లీ ఫర్ హోల్సేల్ ఇస్తున్నారన్నా మాకు రిటైల్ కూడా ఇవ్వండి అని చాలా మంది అడుగుతున్నారు. కొంచెం ఫెస్టివల్ దాకా కొంచెం కష్టమండి, ఎందుకంటే ఫుల్ శారీస్ క్రౌడ్ లోనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం ఒక్కోసారి.
ఓకే.
దానికోసం కట్ శారీస్ లో కూడా రిటైల్ ఇవ్వాలి అంటే క్రౌడ్ లో చేయలేం కాబట్టి, ఇద్దరిని సాటిస్ఫై చేయలేం కాబట్టి ఇది కట్ శారీస్ ఓన్లీ ఫర్ హోల్సేలే.
హోల్సేల్ ప్రెసెంట్ ఫెస్టివల్ టైం వరకు.
అందుకోసమే ప్రెసెంట్ ఫెస్టివల్ టైం కాబట్టి ఫెస్టివల్ అయిన తర్వాత నేను ట్రై చేస్తాను, రిటైల్ కూడా ఇస్తాను. ఈ రోజు మన ఐటమ్స్ లో 20 రూపీస్ నుంచి కట్ శారీస్ లో బిట్స్ లో మనం 200 250 దాకా కూడా శారీస్ చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి, కాకపోతే ఓన్లీ ఫర్ హోల్సేల్ బండిల్సే ఇస్తాను. హాఫ్ బండిల్స్ కూడా అవైలబిలిటీ లేదు ప్రెసెంట్.
బండిల్స్. ఓకే అండి,
అదొకటి గమనించండి. ఐటమ్ లోకి వెళ్ళిపోతున్నాను.
షూర్ అండి. మన ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
2 మీటర్స్ ఫుల్ బిట్స్ అండి.
2 మీటర్స్లో మనకి వచ్చరికి ఫుల్ బిట్.
ఫుల్ బిట్
అంటే మనకి వచ్చరికి దానిలో రెండు బిట్స్ అలా ఏముండవు, ఒకటే ఒక బిట్ ఉంటుంది, ఫుల్ బిట్ ఉంటుంది.
ఉండవు, అది ఫుల్ బిట్ అండి. అది కూడా మనకి 1.80 దగ్గర నుంచి 2.5 మీటర్ దాకా ఉంటుంది లెంత్ అనేది.
ఓకే.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా కొన్ని ఫుల్ బండిల్స్, కొన్ని చిన్న బండిల్స్ ఉంటాయి, కొన్ని పెద్ద బండిల్స్ ఉంటాయి. ఫుల్ పెద్ద బండిల్ అంటే మీకు 60 పీసులు వస్తాయి, చిన్న బండిల్ అంటే 30 to 40 pieces ఉంటాయి.
ఓకే.
ఇట్లా దీంట్లో షిఫాన్ క్వాలిటీ వస్తుంది, 60 గ్రామ్ జార్జెట్ వస్తుంది, లేజర్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి
సో లేజర్స్ వస్తాయి, 60 గ్రామ్స్ వస్తాయి, అలానే మనకి వచ్చరికి షిఫాన్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఫుల్ అంటే మనకి కట్ట కావాలి అంటే 60 పీసులు ఉంటాయి. మీకు ఎవరికైనా కొంచెం తక్కువ కావాలంటే 30 పీసెస్ నుంచి 40s కూడా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి, చిన్న బండిల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మనకి 29 రూపీస్ పడుతుందండి. ఈచ్ పీస్ 29 రూపాయలు పడుతుంది.
29 రూపాయలు.
మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
180 నుంచి 2.5 పక్కా.
2.5 మీటర్ దాకా వస్తుందండి, పక్కా కటింగ్ వస్తుంది. ఓకేనా? ఇవన్నీ కూడా 29 రూపీస్. మినిమం 60 పీసెస్ బండిల్స్ కే ప్రిఫర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ని మొన్న మనం 50 రూపీస్ శారీస్ అని పెట్టాం కదండి, 3 కట్స్ లో 4.5 to 5 మీటర్స్ అనేసి ఫుల్ హల్చల్ చేసినండి.
అవునవును.
అన్న మాకు మళ్ళీ తెప్పించండి మళ్ళీ తెప్పించండి అడిగారు. వాళ్ళ కోసం 50 రూపీస్ శారీస్ మళ్ళీ రీస్టాక్ అయింది.
సో 50 రూపాయల చీరలు వచ్చేసినాయి వచ్చేసినాయి వచ్చేసినాయి. ఇందులో ఏం క్వాలిటీ ఉంటుందండి?
ఇదిగోండి, ఖుషి బ్రాసో లేజర్ క్వాలిటీ అండి. అలానే మంగళసూత్ర డిజైన్
లేజర్ క్వాలిటీ విత్ మంగళసూత్ర, ఖుషీ బ్రాసో అండ్ మనకి లేజర్ క్వాలిటీ ఉంటుంది. కట్టకి ఎన్ని?
30 పీసెస్ వస్తాయి.
30 పీసెస్ వస్తాయి. మనకి వచ్చరికి 3 ముక్కలు ఉంటాయి.
3 ముక్కలు ఉంటాయి, 2 పళ్ళులు రావచ్చు, 3 పళ్ళులు రావచ్చు, 2 జాకెట్లు రావచ్చు, 3 జాకెట్లు రావచ్చు అని ఎలా వచ్చినా సరే కటింగ్ అనేది 4.5 మీటర్ నుంచి 5 మీటర్స్ దాకా ఉంటుంది.
3.
ప్రైస్ వచ్చేసి only for 50 rupees.
Only for 50 rupees. Okay.
ఈ వీటికి మీకు చాలా మంది పిక్స్ షేర్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే కింద పైన స్క్రోలింగ్ అవుతున్నా లేనప్పుడు లేదో షేర్ చేస్తున్నారు. ఇది ఏం ఐటమ్ అని మీరు కూడా చాలా మంది వింటలేదండి, తర్వాత ప్రాబ్లం అవుతుంది. మీరు క్లారిటీగా వినండి. మీకు ఏం ఐటమ్ చూసారో ఆ ఐటమ్ మిమ్మల్ని అడగండి. ఏమంటే 50 రూపీస్ శారీస్ కదా అవి పంపించేయండి, తర్వాత 2 కట్స్ లో 6 మీటర్స్ లేవా, 2 కట్స్ లో 5 మీటర్స్ లేవా, ఇలాంటి డౌట్స్ వస్తాయి. డౌట్ పడద్దు. మీరు వీడియో చూసేటప్పుడు వింటూ చూసారనుకోండి మీకు ఏ డౌట్ ఉండదు, క్లారిటీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 4.5 మీటర్ నుంచి 5 మీటర్లే వస్తుంది.
Okay ఓకే అండి.
శారీకి యూజ్ అవ్వదు, only for dresses. Okay, next ఐటమ్లోకి వెళ్దామండి.
షూర్ అండి.
ఇవన్నీ కూడా 3 మీటర్స్ లో 2 బిట్స్,
3 మీటర్స్లో మనకి 2 బిట్స్ ఉంటాయి, 3 బిట్స్ కూడా ఉంటాయి.
2 బిట్స్ వస్తాయి, 3 బిట్స్ వస్తాయి. 3 మీటర్స్ ఉంటుంది, అంటే మనకి 2.5 మీటర్ నుంచి 3.5 మీటర్ దాకా వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 20 రూపీస్, 20 రూపాయలు పడుతుంది.
20 రూపాయలు.
ఇది కూడా బండిల్కి 60 పీసెస్ వస్తాయండి. ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
ఇలా నేను అన్ని కూడా మీకు శాంపిల్ 4 to 5 bundles చూపిస్తున్నాను. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఇది మెజర్మెంట్ ఇంకోసారి చెప్దామండి.
ఇవి మనకి 3 మీటర్లు వస్తుందండి. అంటే 2.5 మీటర్ నుంచి 3.5 మీటర్ దాకా 2 ముక్కలు రావచ్చు, 3 ముక్కలు రావచ్చు,
3 మీటర్లు వస్తాయి. ఓకే ఓకే, 2 పీసెస్ రావచ్చు, 3 పీసెస్ రావచ్చు.
3 పీసులు కూడా రావచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 20 రూపీస్. బండిల్కి 60 pieces వస్తాయి.
Only for
60 తీసుకోవాల్సిందే, దీంట్లో Half bundles ఉండవు, లేదు 60 ఉంటాయి, తీసుకోవాలి.
okay. 30 అనేది లేదు, ఓన్లీ 60 ఉంటే 60 తీసుకో. మరి మెటీరియల్ ఏమేమి వస్తాయి?
దీంట్లో మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అలానే 60 గ్రామ్ క్వాలిటీ వస్తుంది, బ్రాసోలు వస్తాయి, అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ వస్తుందండి. షిఫాన్ క్వాలిటీ వస్తుంది. ఇలా 4 క్వాలిటీస్ వెరైటీస్ మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది.
ఓకే.
ఏమండి ఇవన్నీ కూడా 4 మీటర్స్.
4 మీటర్సా?
ప్రత్యేకంగా ఈ టైంలో నేను 4 మీటర్స్ ఫుల్ ఫ్లోరల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే డ్రెస్సెస్ కి కస్టమైజేషన్ కి అన్న మా అమ్మోళ్ళకి మా వాళ్ళకి ఇస్తున్నారు శారీస్, మాకేం లేవా, పిల్లలకి సంబంధించిన మీ దగ్గర ఏం ఉండవా ఇని చాలా మంది వాళ్ళ మదర్తో పాటు వచ్చిన బేబీస్ నాకు చెప్పడము, లేకపోతే ఫోన్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వీళ్ళు మాట్లాడతాము, వాళ్ళు అన్న అంటున్నారు కాబట్టి వీళ్ళంటే మావయ్య మరి మాకేంటి అని చాలా మంది అడుగుతున్నారు.
ఓకే. ఓకే. Oh nice. ఓకే.
అందుకోసం అనేసి నేను ఈ కట్స్ లో కూడా మనం 4 మీటర్స్ సెట్ చేశాను. అసలు ఒక్కటి చూడండి,
సో 4 మీటర్స్ అయితే వస్తాయి. అన్ని కూడా ఫ్లోరల్స్ అనమాట, జార్జెట్ ఫ్లోరల్స్ అనమాట. చాలా మంచి వెస్ట్రన్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఏదైనా అంబ్రిల్లాస్ కానీ వెస్ట్రన్ వేర్గా కానీ మీరు అంటే బోటిక్ చేయించుకున్న స్టిచ్చింగ్ చేయించుకున్న చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే హైఫైగా ఉంటుంది అనమాట. వైట్ మీద చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకొక కలర్ కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి.
డిజైన్స్ అన్ని కూడా ఇట్లా ఫ్లోరల్సే వస్తాయండి. ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ పడుతుంది.
80 రూపీస్.
అసలు చూడండి,
ఓకే. సో వీటిల్లో మనకు వచ్చేసరికి జార్జెట్ ఫ్లోరల్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా అండి? విచిత్ర కూడా ఉన్నట్టుంది కదా.
పెన్సిల్ క్రేప్ ఒక బండిలో ఉంటుందండి, మిగిలినవన్నీ కూడా లేజర్ క్వాలిటీలే.
పెన్సిల్ క్రేపు లేజర్.
ఇక్కడ నిమిషం కూడా చూపిస్తాను.
ఓకే. నిండు ఎమరాల్డ్ గ్రీను, వెరీ నైస్.
ఆల్ ఫ్లోరల్స్ వస్తాయండి. ఇంకోటి కూడా చూపిద్దాం.
షూర్ అండి.
వీటికి ఎక్కువ మనకి లైట్ కలర్స్ వస్తాయండి, ఎక్కువ వైట్ మీదే ఎక్కువ వస్తాయి.
ఎక్కువ ఫ్లోరల్స్ కాబట్టి మనకి ఎక్కువ light colours and light colour చార్టే వచ్చిందనమాట. ఓకే.
పక్కా 4 మీటర్స్ వస్తుంది. హైలైట్ గా ఉంటాయి. ఇలాంటివి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉండండి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 79 రూపీస్, 79 రూపాయలు.
79 రూపాయలు.
బండిల్కి 40 పీసెస్ వస్తాయి. 40 పీసెస్ మస్ట్ అండ్ should గా తీసుకోవాలి.
ఓకే. ఇంకొకసారి మనం మెజర్మెంట్ చెప్దామా?
4 మీటర్స్ వస్తుందండి. ఇవన్నీ కూడాను జార్జెట్ క్వాలిటీ వస్తుంది, పెన్సిల్ క్రేప్ క్వాలిటీ వస్తుంది.
4 మీటర్స్ ఒకటే ముక్క, రెండు ముక్కలు?
ఒకటే ముక్క, సింగిల్ బిట్,
4 మీటర్స్ ఉంటుంది మనకి, ఒకటే ముక్క, పెద్ద ముక్క అయితే ఉంటుంది.
ఒకటే ముక్క.
మనకి సెట్కి 40 వస్తాయి కట్టకి.
40 వస్తాయి, 40 తీసుకోవాలి.
ప్రైస్ వచ్చేసరికి 79. ఓకే అండి.
79 రూపాయలు. దీంట్లో మీకు జార్జెట్ బేస్ అయితే జార్జెట్ బండిల్సే ఉంటాయండి. ఇవన్నీ కూడా జార్జెట్ బండిల్స్. పెన్సిల్ క్రేప్ కావాలా, పెన్సిల్ క్రేప్ సపరేట్ ఉంటుంది.
ఓకే.
అది కూడా ఒక్కటి చూపిద్దాం మేడం, ఎందుకంటే మనం ఆ క్వాలిటీ చూపించాం, ఇది కూడా చూపిస్తే వాళ్ళకి అన్నా మాకు ఆ క్వాలిటీ చూపించాలి, ఇది చూపించలేదు అనుకోకుండా. ఇది పెన్సిల్ క్రేప్ క్వాలిటీ అండి.
ఓకే.
4 మీటర్స్ అంటున్నాం, కొన్ని 4.5, 480 దాకా కూడా రావచ్చు. మినిమం 4 మీటర్స్ గ్యారంటీ వస్తుంది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
షూర్ అండి.
ఇప్పుడు దాకా మనం బిట్స్ చూసాం కదా, ఇప్పుడు శారీస్ లోకి వచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి 2 కట్స్ లో 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా వస్తాయి.
2 కట్స్ లో 5 to 6 metres వస్తాయి.
5 to 6 మీటర్స్ వస్తాయి. కొన్ని అతుకులు అనేవి కుర్చీలోకి రావచ్చు, కొన్ని పక్కకైనా రావచ్చు. అది కొంచెం వేరండి. 5 to 6, 5 మీటర్ల నుంచి 6 మీటర్లు కొన్ని అతుకు కుర్చీలోకి వస్తాయి, కొన్ని అతుకు పక్కకు కూడా వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్
జాయింట్ అనేది మీకు కుచ్చుల్లోకి రావచ్చు, జాయింట్ అనేది మీకు పక్కకు కూడా రావచ్చు అనమాట.
పక్కకైనా రావచ్చు.
మెజర్మెంట్ క్వాలిటీ వచ్చేసరికి మనకి 5 to 6 meters and మనకి 2 cuts saris.
2 cut saris plain లో వస్తాయండి. ప్లెయిన్ లో కసక్ బ్రాస్ క్వాలిటీ వస్తుంది, షిమ్మర్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా mixed collection. Only for 90 rupees.
90 రూపాయలు మాత్రమే. కట్టకి ఎన్ని ఉంటాయండి?
బండిల్కి 30 శారీస్ వస్తాయండి.
30 పీసెస్ అయితే ఉంటాయి. అన్నీ కూడా మనకి వచ్చేసరికి జార్జెట్ బ్రాసో బార్డర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఆల్ కలర్స్ మీకు మిక్సప్ ఉంటుంది. మెరూన్ అని, బ్లూ అని, నావీ బ్లూ అని, బాటిల్ గ్రీన్ అని, yellow, coffee colour and chocolate shade, pink colour, red colour, all colours ఉంటాయి అన్నమాట. అండ్ మనకు వచ్చి 30 పీసెస్.
30 పీసెస్ బండిల్ అండి. బండిల్ టు బండిలే తీసుకోవాలి. నేను చెప్పిన ప్రైస్ బండిల్స్ ప్రైసే. నేను 1-2 సార్లు చెప్తాను, తప్పుగా అనుకోదని. మనం చెప్తున్నది హోల్సేల్ ప్రైస్, బండిల్స్ ప్రైస్.
అవును.
దీంట్లో మళ్ళీ బండిల్స్ లో ఇంకా తగ్గిద్దా, మీరు ఎన్నైనా తీసుకోండి, ప్రైస్ ఇదే ఉంటుంది.
ఓకే.
ఓన్లీ ఫర్ 90 రూపీస్ అండి.
90 రూపాయలు మాత్రమే.
90 రూపాయలు పడుతుంది. బండిల్కి 30 శారీస్ వస్తాయి.
90 ఇంటూ 30.
ఇంకోటి మేడం, మీరు చాలా మంది షిప్పింగ్ చేసేటప్పుడు ఇవి కూడా కొరియర్ చేయండి, లేదంటే పోస్ట్ ఆఫీస్కి ఇవ్వండి అని అడుగుతున్నారు. పోస్ట్ ఆఫీస్ కానీ కొరియర్ కానీ చేయించుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు తీసుకున్న వెయిట్ తో శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది, దాదాపుగా షిప్పింగ్ కూడా అంతే పడుతుంది.
అవును.
అది కొంచెం గమనించండి. మీరు ఏదైనా నియర్ బై ట్రాన్స్పోర్ట్ ఉందా, నియర్ బై కొరియర్ సర్వీసా కాకుండా ఆర్టీసీ ఉందా, లేదా మీరు తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ ట్రై చేయండి.
ఆర్టీసీలకైతే
లేదంటే ఐదు రోజున సింధు ట్రావెల్స్ లేకపోతే ఇంకో ట్రావెల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ ట్రావెల్సా ట్రాన్స్పోర్టా లేకపోతే ఏదో ఒకటి ప్రిఫర్ చేయండి.
ఓకే.
షిప్పింగ్ అనేది మీకు తక్కువలో వస్తుంది. మీరు 2 బండిల్స్ తీసుకున్నా కూడా తక్కువ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. అట్లా కొంచెం గమనించండి. మీరు దగ్గరలో నియర్ బై ఏముందని ట్రై చేయండి.
ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
షూర్ అండి.
నెక్స్ట్ అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి డోలా శారీస్.
డోలాలా?
డోలాలో లాస్ట్ వీక్ ఫుల్ హల్చల్ చేసిన 5 టు 6 మీటర్స్ అన్ని ఇప్పుడు 6 మీటర్స్ అన్న చేయండి అన్న అని అడుగుతున్నారు. 6 మీటర్స్ స్టాక్ ప్రెసెంట్ అవైలబిలిటీలో లేదు. దానికోసం మనం డోలాలు 5 టు 6 ఇస్తున్నానండి.
సో మళ్ళీ కూడా మీకు వచ్చేసరికి మీరైతే క్లియర్ గా వినాలి.
5 to 6.
మెజర్మెంట్ ఎంత ఉంటుంది, కట్టకి ఎన్ని వస్తాయి, అండ్ మీకు జాయింట్ ఎక్కడ వస్తుంది, ప్రైస్ ఎంత పడుతుంది, ఎన్ని తీసుకోవాలి, ఇలాంటివన్నీ వీడియోలో చాలా క్లారిటీ అయితే ఇస్తున్నాము. డోలాలు అండ్ మనకి వచ్చి 5 to 6 metres.
5 to 6 metres.
So అప్పుడు దాన్ని బట్టి జాయింట్ కుచ్చుళ్ళైనా రావచ్చు, పక్క కొన్ని ఏదైనా మేబీ పక్కకు కూడా రావచ్చు.
వెళ్తాయి, కొన్ని పక్కకు కూడా
అన్ని కూడా మనకి డోలా బార్డర్స్, అన్ని కూడా మనకి డోలా జెరీస్ అన్నమాట.
వచ్చేసింది.
ఇవి కట్టకి ఎన్నండి?
35 పీసెస్ వస్తాయి.
35 పీసులా?
35 పీసెస్ వస్తాయి. కాకపోతే మినిమం బండిలే తీసుకోవాలి.
35.
దీంట్లో 35 తీసుకోవాల్సిందే. ప్రైస్ వచ్చేసి ₹139 పడుతుంది.
₹139 ఇంటూ 35.
ఏంటంటే బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు. అతుకు కొన్ని కుచ్చులోకి వెళ్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి.
Without blouse ఉంటుందా?
శారీ మెజర్మెంట్ 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా వస్తుంది. 5 అనుకోండి తీసుకోండి. 5 టు 6 అని అన్ని 6 అనుకున్నాము అని అనుకోద్దు, 5.
5 నుంచి 6 వరకు చెప్తున్నాం, క్లారిటీగా గమనించండి.
గమనించండి.
5.5 రావచ్చు, 5.35 రావచ్చు, 5.80 రావచ్చు, 6 కూడా రావచ్చు. అది మనం చెప్పలేమన్నమాట. అటు ఇటుగా ఉంటుంది. క్లారిటీ అయితే ఇచ్చాము.
దీంట్లో మనకు వచ్చేసి డోలా వస్తుంది. డోలాలో జెరీ బోర్డర్స్ వస్తాయి. అలానే లెనిన్స్ వస్తాయి. కాటన్ లో ఖుషి బ్రాస్ వస్తుంది. డోలాలో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. లెనిన్ కి స్మాల్ బార్డర్స్ వస్తాయి. ఇట్లా అన్ని క్వాలిటీలు ఫ్యాన్సీలో మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది. ₹139 పడుతుంది.
కూడా
మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇలా చూడండి.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. Shop number 9A, A block. మీరు స్టెప్స్ అనేది ఎక్కి కట్స్కి అయితే మాత్రం పైకి రావాల్సి ఉంటుంది. ఒక
మీరు కింద షాప్ వచ్చేసండి. కింద నుంచి మేము తీసుకొస్తాం పైకి, మీకు ఇబ్బంది లేదు.
తీసుకొచ్చేస్తాము.
కింద షాప్, పైన షాప్ రెండు ఒకటి. లోపల నుంచి పైకి రావచ్చు. కానీ ఏంటంటే కింద కలెక్షన్ తీసుకొచ్చి చూపించడం అనేది మనకి జరగదు. అది ఒకటి గమనించండి.
Next collection.
Next video next item అండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అండి.
ప్యూర్ జార్జెట్స్.
క్వాలిటీలో మనకి 5 to 6 metres.
5 to 6 metres.
five to 6 metres. వీటికి కూడా మనకి 80% బ్లౌజ్ అనేది ఉంటుందండి. 70 to 80% blouse వస్తుంది. శారీ అనేది 5 మీటర్ల నుంచి 6 మీటర్లు.
ప్యూర్ జార్జెట్స్ మనకి daily wear మెత్తడి చీరలు.
Pure georgettes.
అండ్ మనకి 5 నుంచి 6 మీటర్లు అయితే ఉంటుంది. అండ్ మనకి కట్టకి?
కట్టకు 35 చీర వస్తాయి మేడం.
కట్టకు 35.
కట్టకు 35, 35 తీసుకోవాలి. దీంట్లో హాఫ్ బండిల్స్ అలాంటివి ఉండవు. మీరు షాప్ విజిట్ చేసినా కూడా ఫుల్ బండిలే తీసుకోవాలి. ఐటమ్ అనేదండి, మీరు ఒకసారి తీసుకెళ్తే మళ్ళీ మళ్ళీ మీరే అడుగుతారు, అన్న ఈ ఐటమ్ మాకు తెచ్చి పెట్టండి అని. క్వాలిటీ అంత బాగుంటుంది. మెయిన్ క్వాలిటీ ప్రిఫర్ చేయండి. క్వాలిటీలో ఎలా ఉందో చూసుకోండి. రేటు కొన్ని చోట్ల తక్కువ ఉందన్న, అక్కడ తక్కువే చెప్పారు అంటే దానికి దీనికి క్వాలిటీ చాలా తేడా ఉంటాయి. కటింగ్స్ తేడా ఉంటాయి, బ్లౌజులు తేడా ఉంటాయి. ఇట్లా రకరకాలు చాలా ఉంటాయండి. ఇది క్వాలిటీ అనేది నెంబర్ వన్ గా ఉంటుంది. మీరు ఒకసారి ప్రిఫర్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే ఫోన్ చేస్తారు, అన్న మాకు రెండు బండిల్స్ పంపించండి, మాకు మూడు బండిల్స్ పంపించండి అని. ఈ ఐటమ్ వచ్చేసి మనకి 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ₹120 పడుతుంది.
₹120.
₹120. బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
అది గమనించండి.
కానీ మెజర్మెంట్ అయితే ఉంటుంది కదా, 5 నుంచి 6.
మెజర్మెంట్ ఉంటుంది. మెజర్మెంట్ కి కట్ శారీస్ లో మనకి శారీ కౌంటే చెప్తామండి, బ్లౌజ్ కౌంట్ చెప్పము. Blouse is additional cut saris లో.
okay, అవునా?
ఫుల్ శారీస్ లో ఏంటంటే ఇన్నర్ బ్లౌజ్ తో కలిపి చెప్తాము. కట్ శారీస్ చెప్పడం బ్లౌజ్ కాకుండా చెప్తాము.
ఓకే.
ఓకేనా మేడం? నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి మనకి బ్రాసో శారీస్ అండి.
బ్రాసోలా?
ఖుషి బ్రాసో వస్తుంది. అలానే పెన్సిల్ బ్రాసోకి మనకి బ్రాసో సాటిన్ బార్డర్ లాగా వస్తుంది. అలానే దీంట్లో 1 or 2 saris mangalsutra designs కూడా వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా ఉంటుంది. 70% అనేది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
30% బ్లౌజ్ రాకపోవచ్చు, 70% బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా శారీస్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. బ్రాసో క్వాలిటీనే 149 రూపాయలు పడుతుంది.
149 రూపాయలు.
ఒక్క చీరని నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి,
అన్నీ కూడా మనకి బ్రాసోలే అనమాట.
బ్రాసో వస్తాయి. ఇదైతే అసలు ఫుల్ శారీనే వచ్చింది. ఇది కనుక మీరు బ్లౌజ్ కట్ చేసుకోకుండా కట్చింగ్ యూజ్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్ గా ఫుల్ శారీనే. బ్లౌజ్ కట్చింగ్ కింద యూజ్ చేసుకుంటే 5.5 మీటర్ వస్తుంది, పక్కా శారీనే.
ఫుల్ సారీ. ఓకే అండి.
ఇలా కూడా దీంట్లో వస్తాయి. ఇలా ఎన్ని వస్తాయి అన్నారు మరి దయచేసి అడగద్దు, నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఎన్ని వర్కర్స్ చేశారు.
సరే, ఒకటి వచ్చిందిగా, ఇంకోటి తీద్దామండి, ఎందుకైనా బెటర్.
ఇంకోటి చూపిస్తాను.
మళ్ళీ అలానే ఉంటే ఎక్కువ మోర్ ఎక్స్పెక్టేషన్లో ఉంటారేమో మన సబ్స్క్రైబర్స్.
ఎక్స్ప్లెయిన్. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే.
ఇదిగోండి శారీ, ఇదిగోండి ఈ ముక్క 4 మీటర్లు వచ్చింది, ఇది 2 మీటర్లు వచ్చింది, 6 మీటర్లు వచ్చింది.
ఓకే.
కానీ అతుకు కనపడుతుంది, ఎందుకంటే 2 మీటర్ల ముక్కకి పళ్ళు వచ్చింది కాబట్టి.
ఓకే.
ఇట్లా మనకి 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయండి. కొన్ని అతు కుచ్చులోకి వెళ్తాయి, కొన్ని అతు పక్కకు కూడా వస్తాయి అని చెప్పినా మీకు క్లారిటీగా నేను చూపించాను. ఇలా మీకు బండిలు 35 వస్తాయి, మినిమం బండిలే తీసుకోవాలి, బండిల్ టు బండిలే తీసుకోవాలి అది మరి గమనించండి.
బండిల్ టు బండిలే తీసుకోవాలి. 35.
ఇంకొక ఐటెంలోకి వెళ్దాం.
ప్రైస్ వచ్చేసరికి 149 రూపాయలు.
149 రూపీస్ పడుతుంది, 149 రూపాయలు. బండిల్ 35 శారీస్ వస్తాయి.
ఓకే అండి.
మీరు షాప్ విజిట్ చేయండి, మీకు బ్రాండ్ నేమ్ ఏంటని చెప్తాను.
పెన్సిల్ క్రేప్లో మనకి branded saris and మనకి బ్రాండ్ కూడా Reveal చేయాలనిపిస్తుంది కానీ చెయ్యట్లేదు.
Pencil crepe branded saris, 2 cut saris.
అండ్ కానీ హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ వచ్చిన వాళ్ళకి చక్కగా చెప్పిస్తామన్నమాట. అండ్ ఇవి ఇప్పుడు వీటి గురించి
Price వచ్చేసి 149 రూపీస్ పడుతుందండి. పక్కా 6 మీటర్స్ కటింగ్, 6 metres cutting.
149 రూపాయలు, పక్కా 6 metres.
Blouse is additional అండి. బ్లౌజ్ అనే వీటికి ఏంటంటే మనకి కొన్ని డైరెక్ట్ గా వస్తాయి, చీరతో పాటే వస్తుంది. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ అనేది దీనికి సేమ్ శారీ డిజైనే వస్తాయి.
ఓకే.
ఏదన్నా ఒకటి రెండు బ్లౌజ్ రాకపోవచ్చు, రాకపోయినా మీరు శారీ మెజర్మెంట్ లో ఉంటుంది. ఇవ్వండి, ఇప్పుడు ఈ శారీ ఉంది 6.5 మీటర్ ఉంది, మీరు బ్లౌజ్ శారీలో కట్ చేసుకోవచ్చు. ఇలా బాందిని కావాలన్నా బాందినిసు, లేదు ఇలా చూడండి, ఇలా డ్రెస్సెస్ కైనా ఇదిగోండి ఇట్లా శారీ పీస్ బ్లౌజ్ లాగా వస్తుంది.
లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు. బ్లౌజ్ కాకుండా అసలు కట్ పీసెస్ అంటే బ్లౌజ్ కాకుండా చెప్పేది.
కొన్నిటికి బ్లౌజ్ కాకుండా 6 అండి. బ్లౌజ్ అయితే మీకు 7 మీటర్స్ దాకా వస్తుంది. ఇవన్నీ కూడా బండిల్ 35 శారీస్ వస్తాయి.
35.
ప్రైస్ వచ్చేసి 149 రూపీస్.
ఓకే అండి.
ఈ ప్రైస్ కి ఈ కంపెనీ ఎక్కడా దొరకదు.
ఓకే.
అది మస్ట్ చెప్పగలను. క్వాలిటీ మనకి చాలా ఎక్సలెంట్ ఉందండి. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది.
ఫుల్ స్టాక్ అయితే మనం ఇవ్వగలుగుతాము.
ఫుల్ స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 149.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
షూర్ అండి.
ఇవి వచ్చేసి ఖుషీ బ్రాసు శారీస్ అండి. టూ కట్ శారీస్ లో ఖుషీ బ్రాసు శారీస్.
ఓకే.
పక్కా 6 మీటర్ శారీ ప్లస్ బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 219, 219 రూపాయలు మాత్రమే.
కేవలం 219 రూపాయలు. మనకి వచ్చరికి heavy Khushi brasso and 5 to 6 metres.
19 రూపాయలు. 6 metres Pakka.
పక్క 6 మీటర్స్.
పక్కా 6 మీటర్స్. ఇందా 5 to 6 చూపించాం 149 లో. ఇవి 219.
ఓకే.
దీంట్లో మీకు పక్కా 6 మీటర్ శారీ వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా 99% వస్తుందండి.
99% వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్.
చాలా వీడియోనైతే వినడం చాలా ముఖ్యం.
మీకు నేను బండిలోంచే తీసి చూపిస్తున్నాను. మనం సైడ్ పెట్టి చూపించే చీరలు కాదు. అన్న మీరు సైడ్ నుంచి ఏమైనా పెద్ద చీరలు తీసి ఇట్లాంటి ఏమన్నా మీ కళ్ళ ముందు మీరు లైవ్ లో చూస్తున్నారు, మీ చీర తీసి చూపిస్తాను. ఇదిగోండి
ఓకే.
2 మీటర్స్. ఇదిగోండి దీనికైతే పళ్ళు కూడా వచ్చింది.
కేవలం 219 రూపాయలు.
219 రూపాయలు పడుతుంది.
పక్కా 6 మీటర్స్.
ఇది వచ్చేసి 4.5 మీటర్ ఉంది. దీంట్లో 6.5 మీటర్ శారీ వచ్చింది, ప్లస్ బ్లౌజ్ వచ్చింది. అంటే బ్లౌజ్ తో కలిపి 7+ వచ్చిందండి.
ఓకే.
ఎలా అయినా రావచ్చు, మినిమం 6 మీటర్స్ తగ్గదు బ్లౌజ్ తో, బ్లౌజ్ కాకుండా.
ఓకే అండి.
ఇదిగోండి మనం ఇంకొక శారీ కూడా చూపిద్దాం.
Sure sure.
ఇదిగోండి ఇలా దీనికి బ్లౌజ్ రన్నింగ్ లో వచ్చింది, దానికి విడిగా వచ్చింది.
ఓకే.
ఇట్లా పక్కా 6 మీటర్ శారీ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ అనేది వస్తుంది.
Okay.
Sari cost only for 219. అది కరెక్ట్గా వచ్చేసి 35 శారీస్ వస్తాయండి.
2 కట్టకి ఎన్ని ఉంటాయండి? 35 ఇంటూ ఓకే.
35 తీసుకోవాల్సిందే. అలా తీసుకుంటేనే మనం ఆ ప్రైస్ అనేది ఇవ్వగలము. ఓకే మేడం, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి సైబీనీ క్వాలిటీ అండి. ఇది కూడా పక్కా 6 మీటర్స్ వస్తుంది. దీంట్లో మనకి శారీ వచ్చేసి 5.5 నుంచి 6.5 ప్లస్ బ్లౌజ్ అనేది కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి. శారీ అయితే కరెక్ట్ గా కుర్చీలోకి వెళ్ళిపోతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుంది.
మనకి వచ్చేసరికి మెటీరియల్ క్వాలిటీ సైబీని క్వాలిటీ అండి.
149 రూపాయలు. సైబీనీ క్వాలిటీ అండి.
అండ్ మనకి వచ్చేసరికి కట్టకు 35?
35 చీరలు వస్తాయి మేడం.
35. మనకి మీటర్స్ వచ్చేసరికి అండి
6 metres, 5.5 to 6.5 వస్తాయి.
5.5 నుంచి 6.5 బ్లౌజ్ కాకుండా.
బ్లౌజ్ కాకుండా ఇలా బ్లౌజ్ వస్తాయి.
కొన్ని మీకు సెల్ఫ్ వస్తాయి. ఓకే.
ఇదిగోండి శారీ. ఇట్లా ఇవన్నీ కూడా సైబీనీ క్లాత్ అండి. మీకు ఫుల్స్ లో కుర్చీలోకి వెళ్ళిపోతుంది కటింగ్ అయితే.
ఒక లైట్ తీసాము, ఒక డార్క్ తీద్దామండి.
డార్క్ కొట్టిద్దాం మనం. ఇలా చూడండి,
సైబీని అంటే మనకి జెరీ ఒక లైన్ వచ్చింది సారీలో.
జెరీ లైన్ వస్తుందండి, లైట్ గా జెరీ లైన్ వస్తుంది.
సెల్ఫ్ లో మనకి కొంచెము షైన్ అవుతూ ఒక లైన్ ఉంది.
ఇదిగోండి పక్కా 6 మీటర్ శారీ ప్లస్ బ్లౌజ్ వచ్చిందండి.
పక్క బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందని చెప్పలేదు, ఆల్మోస్ట్ సెల్ఫ్ రావచ్చు.
7 మీటర్స్ లాగా వచ్చినాయి. రన్నింగ్ బ్లౌజ్ సెల్ఫీ వస్తుందండి. ఒక్కొక్క ఐటమ్ కి సెల్ఫీ వస్తుంది.
మీరు ఏదైనా వర్క్ బ్లౌజ్ ఏదైనా డిఫరెంట్గా వేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు.
మరి ఎంత పడుతుందండి?
149 రూపీస్ పడుతుంది మేడం.
149 రూపీస్ పడుతుంది.
149 రూపాయలు పడుతుంది 6 మీటర్ శారీ.
ప్లస్ 6 మీటర్స్ అంటే కుచ్చులోకి వస్తుందండి, 5 మీటర్స్ అంటే అది కనిపిస్తుందండి. ఇది పక్కా 6 మీటర్స్ కట్ట కుచ్చులోకి వెళ్ళిపోతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, షూర్ అండి.
ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ శారీస్. జార్జెట్స్ లో పక్కా 6 మీటర్స్ కటింగ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, 100% బ్లౌజ్ వస్తుంది. మీకు sari 6 metres plus blouse metre దాకా వస్తుందండి.
ఓకే.
ఇట్లాంటి వాటికి ఏంటంటే మీకు 7 మీటర్స్ దాకా వస్తుంది. Pure georgette fabric, all florals ఎక్కువ డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. బండిల్కి వచ్చేసి మనకి 20 to 25 designs వస్తాయండి.
ఓకే.
35 శారీస్ బండిల్ ఉంటుంది.
సో 35 పీసులు బండిలు మనకు వచ్చేసరికి 25 డిజైన్స్ పైనే ఉంటాయి.
35 పీసులు బండిలు, 25 డిజైన్స్ పైన ఉంటాయి.
6 మీటర్లు పక్కా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్తో కలిపి 6.5 నుంచి 7 వరకు కూడా రావచ్చు.
7 దాకా కూడా వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా అండి కనపడదు, కుచ్చులోకి వెళ్ళిపోతుంది.
పక్కా మనకి జాయింట్ అనేది కనపడదు. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి now trending ఉన్న డిజైన్స్ అండ్ మనకి అన్ని కూడా ఫ్లోరల్స్ అనమాట.
ఇదిగోండి ఇలా చూడండి, ఫుల్ లవ్ సింబల్స్ తో చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు లిటిల్ హార్ట్స్ తో.
ప్యూర్ జార్జెట్ మెటీరియల్ విత్ మనకి లవ్ హార్ట్స్.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా మళ్ళీ స్మాల్ లిటిల్ హార్ట్స్ వస్తుంది.
ఓకే.
ఇలా పక్కా 6 మీటర్స్ వస్తుంది. ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. ఇప్పుడు మీకు కలంకారీ డిజైన్స్ కావాలన్నా, ఫ్లోరల్స్ కావాలన్నా, అన్ని ఫ్లోరల్ మీద ఎక్కువ శాతం ఉంటుందండి. మీకు డ్రెస్సెస్ కి కస్టమైజేషన్ కి అయితే ఎక్కువ శాతం హైలైట్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్, పళ్ళు.
ఓకే. బ్లౌజు.
ఇలాంటి శారీస్ మీరు పేరప్ చేయించినా లేదా మీరు అమ్మడానికి ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న ముక్కల చీరని మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదండి.
ఎవరికి ఇది కట్టుకున్న వాళ్ళకి ఒకటే.
ఎందుకు అంటే పక్కా బ్లౌజు పళ్ళు వచ్చిందంటే ముక్కల చీరకి 100% మీకు ఎవరికి కనపడదు,
సో కట్టుకున్న సెల్ఫ్ అంటే మనకి తప్ప ఎదుటి వాళ్ళకైతే మాత్రం ఇవి కట్స్ అయితే అర్థం కావండి.
ఎవరికి తెలియదు.
సో అంత హెవీ క్వాలిటీ, అంత హెవీ మెజర్మెంట్ అయితే ఉంటుంది.
ఇలా చూడండి Shibori patterns.
Cheetah design.
ఇట్లాంటి ప్యాటర్న్స్ మనకి ఈ రేట్లో 100% దొరకదండి.
Blouse
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలు మాత్రమే.
199 only.
బండిల్కి 35 శారీస్ వస్తే 35 తీసుకోవాలి. ఇచ్చోండి, నేను దీంట్లో మీకు 5 to 6 designs చూపిస్తాను, తీసి ఇచ్చోండి.
Okay. ఓకే.
ప్రతి డిజైన్ అండి హైలైట్ గానే ఉంటుందండి. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది, ప్రతి చీర కుచ్చుల్లోకి వెళ్తుంది.
ఓకే అండి.
ఇలా చూడండి, ముక్కల చీర పళ్ళు గ్యారెంటీ ఉండదండి, బ్లౌజ్ అయితే 100% వస్తుంది.
100% గ్యారంటీ ఉంటుంది.
ఇచ్చోండి బ్లౌజ్. ఇలానే ఇంకొకటి
Okay.
Little hearts టైప్లోనే చూడండి, దాంట్లో మళ్ళీ మిక్కీ మౌసెస్, హార్ట్స్ లో మిక్కీ మౌస్
Little hearts. So Mickey Mouse హార్ట్లో మిక్కీ మౌస్ అనమాట. ఇవేంటంటే కిడ్స్కి ఏదైనా
డ్రెస్సెస్ కి అలాగే చాలా బాగుంటుందండి.
కిడ్స్కి కిడ్స్ లుకింగ్ బాగుంటుంది.
లేదు మదర్ అండ్ డాటర్ కావాలన్నా కూడా కొంచెం డిఫరెంట్ గా ఇలా బేరప్ చేయొచ్చు.
అవును.
అలాంటి వాళ్ళకి కావాలన్నా కూడా బ్యూటిక్ వాళ్ళకి అయితేనండి ఇలాంటివి మంచి ప్రాఫిట్స్ తెచ్చి పెడతాయి. మీరు సేల్ చేసుకున్నా కూడా మీరు 300 అన్నా కూడా కంఫర్ట్ గా సేల్ చేసుకోవచ్చు.
అవును.
లేదు మూడు ఏదైనా కస్టమైజేషన్ చేయించుకొని అమ్మాలి, మీటర్ కింద అమ్మాలన్నా కూడా హ్యాపీగా అమ్మచ్చండి, టెన్షన్ లేకుండా.
Okay.
ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనకి ఇంత రీజనబుల్ ప్రైసెస్ లో కట్స్ లో కాబట్టి ఇంత మంచి క్వాలిటీ మనకి ఇంత తక్కువ ధరలో వస్తుంది. అసలు క్వాలిటీ ఇదిగో అదిగాక దీన్ని మనకి ఎలా కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు.
Okay.
Daily wear purpose చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199 అండి.
199 రూపీస్ మాత్రమే.
ఇలా చూడండి బండిల్స్, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
అసలు చాలా బాగున్నాయి. ఆ వాటర్ బ్లూ ఒకటి ఓపెన్ చేద్దామండి, అసలు ఏంటనేది.
ఇదా చూపిద్దాం మేడం.
ఇలా చూడండి.
బాగున్నాయి ఫ్యాన్సీ డిజైన్స్.
ప్రతి డిజైన్ హైలైట్ అండి దీంట్లో.
ఓపెన్ చెప్పిన అలా పెట్టి అలా ఓ రెండు చూపించండి మాకు.
ఒక్కటి చూపిద్దాం మేడం. చూడండి, పళ్ళు, Blouse, 6 meter sari plus blouse.
Very nice. Blouse. అవును.
ఎంత స్టౌట్ పర్సన్స్ కైనా సరే అండి, అంటే నేను కొంచెం లావు ఉన్న ప్రత్యేకం చెప్తున్నాను కాదు, సరిపోదు.
లేదండి, చీర సరిపోతే హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
ఎంత లావు ఎవరికైనా సరే ఇలాంటి శారీస్ కంఫర్ట్ గా సరిపోతాయండి. ఏమండి మాకు ఇది కూడా ఎక్కువ కుర్చీళ్ళు వచ్చినాయండి అని చెప్తారు, అంత బాగుంటాయి. మెజర్మెంట్స్ లో మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇలా చూడండి, ఇంకొకటి కూడా చూపిద్దాం మేడం.
షూర్ అండి, షూర్ షూర్.
ఇలా చూడండి,
అన్నీ కూడా latest designs.
Total latest design, full హల్చల్ చేస్తున్న డిజైన్స్ అండి ఇప్పుడు ఇవన్నీ కూడాను.
ఓకే,
ప్రైస్ 199కి 199 రూపాయలకి హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి.
కేవలం 199 రూపాయలు.
కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
అవును, న్యూ బిగినర్స్కి కూడా బాగుంటుంది.
ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇప్పుడు గాంధీ జయంతి స్పెషల్ ఆఫర్ అనుకోండి. గాంధీ జయంతి రోజున మన కట్ శారీస్ వీడియో వస్తుంది ఈ రోజు. అన్ని కూడా ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటమ్స్, హల్చల్ చేస్తున్న డిజైన్స్ అండి. Number of designs, number of varieties ఉన్నాయి. ఎన్ని వచ్చండి, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోండి.
ఫుల్ స్టాక్ అనేది ఉంది.
అన్న ఒక బండిలే పంపిస్తారా? ఒక్క బండిల్ కావాలన్నా పంపిస్తాను. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా పంపిస్తాను. త్రూ అవుట్ ఇండియా మీరు ఎక్కడ కావాలన్నా పంపిస్తాను. కాకపోతే మీకు నియర్ బై ఏం ట్రాన్స్పోర్ట్ ఉంది, ఏం కొరియర్ ఉంది అనేది ఒకసారి మీరు సెర్చ్ చేయండి క్లారిటీతో.
క్లారిటీ.
లేదన్నా మాది పలానా ఏరియా మీరే సెర్చ్ చేయండి, మేము సెర్చ్ చేసినా సరే చెప్తాను, నో ప్రాబ్లం, దాంట్లో కూడా ఇబ్బంది లేదు. ఓకేనా మేడం? చూశారు కదండి ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా మన కట్ శారీస్ లో ఫుల్ హల్చల్ చేసే ఐటమ్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తో మీకు ఇలా ఎన్ని కావాలి అన్నా కూడాను అభయాంజనేయలో కంటిన్యూగా అవైలబిలిటీలో ఉంటాయి.
చాలా హ్యాపీగా చూసాం, బాగుంది. ఓకే.
అభయాంజనేయ కట్ పీసెస్ అనే ఫరం తో ఇంకో కట్ పీస్ ఫరం ఏంటంటే అండి, మనకి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ అని వస్తుంది. ఆ ఫరం వచ్చేసి మన కట్ పీస్ ఫరం అండి. ఫుల్ శారీస్ ఫరం వచ్చేసి అభయాంజనేయ కట్ పీసెస్. కొంతమంది ఏంటంటే అన్న ఫుల్ శారీస్ ఫరం పేరు పెట్టేది కట్స్ కి, కట్ శారీస్ ఫరం పెట్టేది ఫుల్ శారీస్ కి వాడుతున్నాను అన్నారు. మనం ఇది అభయాంజనేయ కట్ పీస్ అనేది ఓల్డ్ ఫరం అండి.
ఓకే
ఈ దశావతార వెంకటేశ్వర అనేది మనం ఫరం పేరు అనేది కొత్తగా పెట్టాం పేరు అనేది, అందుకోసం అనేసి అలా ఉంది.
okay okay.
దాన్ని గమనించండి. మీకు ఏం కావాలన్నా కూడా మీరు కిందకి షాప్ విజిట్ చేయండి. 9 నెంబర్కి వస్తే ఫుల్ అయినా కట్ అయినా Abhayanjaneya cut pieces మీరు కిందకి రండి, మీ కట్స్ లో ఏం కావాలో కూడా పైకి తీసుకొస్తాం, మీకు చూపిస్తాం.
ఫుల్ శారీస్ అయినా కట్ శారీస్ అయినా మెయిన్ అయితే కేర్ ఆఫ్ మన Abhayanjaneya cut pieces. Okay
మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
మీకు నచ్చిన బండి తీసుకోవచ్చు.
ఈసారి మాత్రం అండ్ కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ చూపించినట్టండి.
ఫుల్ హల్చల్ ఐటమ్స్ అన్ని
డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి, స్టాక్ ఎక్కువ ఉంది, ప్రైస్ రీజనబుల్ గా ఉంది అండ్ మెజర్మెంట్స్ చెప్పాము, ఈ కట్టకి ఎన్ని ఉంటాయో చెప్పాము. మీరు కొద్ది వింటే కూడా డౌట్లు లేకుండా ఉంటుంది.
క్లారిటీ ఉంటుందండి, డౌట్ లేకుండా క్లారిటీ ఉంటుంది. వింటూ పర్చేస్ చేయండి. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే అండి, మన వీడియోస్కి ఏదైనా సరే మీరు వింటే మీకు క్లారిటీ అనేది ఉంటుంది. అది కట్స్ అయినా ఫుల్ అయినా మీరు క్లారిటీగా వినండి.
ఓకే.
విన్న తర్వాత మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, మీ డౌట్ అనేది క్లారిఫై చేస్తాను.
ఇలా కట్టలు ఆర్డర్ పెట్టినప్పుడు దయచేసి ఎవరు కూడా ఇళ్ళకి ఆర్డర్ పెట్టుకోవద్దు. ఏదైనా ఆర్టీసీలు ఆరు ట్రాన్స్పోర్ట్లో పెట్టుకోండి.
ఆర్టీసీనే ప్రిఫర్ చేయండి, ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేయండి.
మీ ఊరి పేరు అలా చెప్పినా మాకు తెలియదయ్యా, ఏదైనా ఎక్కడ ఉంటుందో మాకు ఆర్టీసీ మా చుట్టుపక్కల ఏముందంటే ఉండదో మీరు చెప్తారు
నేను చెప్తానండి.
మీకు తమిళనాడు అయినా, కర్ణాటక అయినా, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే పంపిస్తానండి.
సబ్స్క్రైబర్స్కి.
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది చెన్నై కస్టమర్స్ అలానే తమిళనాడు వేరే వేరే ఊర్ల నుంచి కూడా అడుగుతున్నారు, అన్న మా కట్ శారీస్ పంపిస్తారా, ఎందుకంటే మేము బల్క్ గా పర్చేస్ చేసుకుంటాం, పంపించగలనంటే మేము ట్రాన్స్పోర్ట్ కైనా ప్రిఫర్ చేస్తానంటే తీసుకుంటాం, లేకపోతే మాకు వద్దన్న. మీకు ఏ ట్రాన్స్పోర్ట్ దగ్గరలో ఉందో అడగండి, లేకపోతే నేనే చెప్తాను. ఇందా చెప్పాను కదండి, శుభ్రంగా మేమే కనుక్కొని మీకు తమిళనాడు అయినా, కర్ణాటక అయినా, కేరళ అయినా, మీకు త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ కావాలన్నా సరే నేనే పంపిస్తాను.
సో మా వాళ్ళు మీ దగ్గర నుంచి 137 వీడియో కూడా ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు.
ఎక్స్పెక్ట్ 137 ఈ వీడియో కన్నా ముందే వచ్చేస్తుంది మేడం.
ముందే వచ్చేస్తుందా?
138 దీని తర్వాత వస్తుంది మనకి.
ఓకే అండి.
138 కూడా కలెక్షన్స్ అనే ఫుల్ ప్రిపేర్ గా ఉందండి. స్టాక్ మీరు హోల్సేల్ గా సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. అన్న వీడియో ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతుంది, పొద్దున్న రావట్లేదు, మధ్యాహ్నం వస్తుంది. ఒక్కొక్కసారి షెడ్యూల్ బట్టి కూడా మారుతూ ఉంటుందండి.
ఓకే.
ఒక్కొక్కసారి ఐటమ్ రావడం లేట్ అయినా కూడా మారుతూ ఉంటుంది. అది కొంచెం గమనించండి. మీకు ఏం ఐటమ్ కావాలన్నా కూడాను షాప్ విజిట్ చేయండి, మీకు ఏం కావాలన్నా ఇస్తాం. లేదన్నా పిక్స్ ఏమైనా షేర్ చేయండి, మీకు అలా కావాలన్నా కూడా షేర్ చేస్తూనే ఉన్నాము. ఓకే, ఒక చిన్న సజెషన్ అండి, మీకు స్టాక్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ మధ్య కొంచెం ఒక 5% టైం పాస్ గా అన్న పిక్స్ పెట్టేసి అన్న దాంట్లో పిక్స్ పెట్టండి, డిజైన్స్ పెట్టండి అని అంటున్నారు. తర్వాత మీరు తీసుకోరు, వేరే వాళ్ళకి ఆ శారీ ఇవ్వలేను. అది కొంచెం అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎందుకంటే సీజన్ టైం కాబట్టి కొంచెం అన్సీజన్ అనుకోండి, కొంచెం మీరైనా ఇబ్బంది పెట్టినా మేము ఫీల్ అవ్వం.
సో పక్కా కావాలి, పక్కా నీడ్ ఉంది.
ఈ సీజన్ టైం కాబట్టి బేరం పోయింది అన్న బాధ ఉంటుంది. అది కొంచెం గమనించండి. మీకు నేరు అవసరం మీరు అడగండి, మీకు ఏం కావాలో కూడా పిక్స్ ఏం కావాలో షేర్ చేస్తాము, మీకు ఏం కావాలో కూడా రిప్లైస్ ఇస్తాము. ఓకేనా మేడం?
ఓకే అండి.
నెక్స్ట్ వీడియోలో కలిసి.
ఓకే అండి, thank you so much అండి.